ఓపెనింగ్ రోజు మృగాల వేట, గ్లిమ్స్ లో బ్లడ్ మూన్ షాట్, ఎరుపెక్కిన సముద్రం, ఫస్ట్ సాంగ్ తో దేవరా ముంగిట నువ్వెంత అంటూ Koratala Siva దేవర సినిమాకు ఇస్తున్న హైప్ మామూలు కాలేదు. ఇదే జోష్ లో 2 వారాల ముందుకు సినిమాలు తీసుకొస్తున్నాడు. సోషల్ మీడియాలో దేవర హైప్ చూస్తే ఒక్కోసారి ఆ హైప్ తోనే ఫ్యాన్స్ పోయేలా ఉన్నట్టు వినిపిస్తోంది. కొరటాల బాక్స్ ఆఫీస్ ను ఎరుపెక్కించడానికి వస్తుంటే ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాను ఎరుపెక్కిస్తూనే ఉన్నారు. ఈ సినిమాకు సంబంధించిన ఏదో ఒక అప్డేట్ ను వైరల్ చేస్తూనే ఉన్నారు. మేకర్స్ కూడా టైగర్ ఫ్యాన్స్ ఎక్కడ తగ్గకుండా సాలిడ్ అప్డేట్ ఇస్తున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి ఊహించని బిగ్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. వాస్తవానికైతే ఏప్రిల్ 5నే దేవర రావాల్సి ఉంది. కానీ షూటింగ్ డిలే అవ్వడంతో దసరా కానుకగా అక్టోబర్ 10న దేవర ఫస్ట్ పార్ట్ రిలీజ్ చేస్తున్నట్లుగా డేట్ లాక్ చేశారు. అయితే ఇప్పుడు మరోసారి దేవర డేట్ మారింది. గత కొద్ది రోజులుగా దేవర ప్రీపోన్ అవుతున్నట్లుగా వార్తలు వస్తుండగా ఇప్పుడు దానిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు మేకర్స్. పవర్ స్టార్ ఫ్యాన్స్ కు బ్యాడ్ న్యూస్ చెప్తూ దేవర సెప్టెంబర్ 20న రానుందని సాలిడ్ పోస్టర్ తో కొత్త రిలీజ్ డేట్ ప్రకటించారు. ఈ సందర్భంగా దేవర ముందస్తు రాక గురించి అన్ని తీర ప్రాంతాలకు హెచ్చరిక నోటీసు పంపుతున్నామని రాసుకొచ్చారు. దీంతో నందమూరి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కానీ పవన్ ఫ్యాన్స్ మాత్రం డిసప్పాయింట్ అయ్యారు. సుజిత్ దర్శకత్వంలో పవర్ స్టార్ చేస్తున్న ఓజీ సినిమా పై ఎక్కడలేని అంచనాలున్నాయి. ఈ సినిమాను సెప్టెంబర్ 20న రిలీజ్ చేస్తామని మొన్నటి వరకు బల్లగుద్ది మరీ చెప్తూ వచ్చారు మేకర్స్. కానీ ఇప్పట్లో ఓజీ కష్టమేనని దేవర కొత్త డేట్తో క్లారిటీ ఇచ్చేశారు. కానీ ఇప్పట్లో ఓజీ కష్టమేనని దేవర కొత్త డేట్తో క్లారిటీ ఇచ్చేశారు. మరి ఓజీ రిలీజ్ ఎప్పుడు ఉంటుందో చూడాలి మరి.